థియేటర్స్ లో సినిమాలే లేవు, అంతా డ్రైగా ఉంది. ఆ మధ్య కరోనా సమయంలో కంప్లీట్ లాక్డౌన్ సమయంలో వేసవి ఇంత బోసిపోయి చూసాం. మళ్ళీ ఇప్పుడు స్టార్ల సందడి లేక కళ తప్పింది అనే మాటలు చాలానే వినిపిస్తున్నాయి. అంత పెద్ద మాటలు ఎందుకులే బాసు, థియేటర్స్ లోకి మేం వస్తున్నామని ముందుకొస్తున్నాయి చిన్న సినిమాలు. కంటెంట్లో దమ్ముంటే కోట్లు కురిపించడానికి ఆడియన్స్ ఎప్పుడూ ముందుంటారన్నది మన దగ్గర చాలాసార్లు ప్రూవ్ అయింది.
బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారు అల్లరి నరేష్. ఆయన స్ట్రెంగ్త్ ఏరియా కామెడీలోకి అడుగు పెడుతున్నారు. ఆ ఒక్కటి అడక్కు సినిమాతో మే మూడున నవ్వులు కురిపించడానికి సిద్ధం అంటున్నారు అల్లరి నరేష్. థ్రిల్లింగ్ అంశాలు పంచడానికి సేమ్ డేట్కి ప్రసన్నవదనంతో పలకరిస్తున్నారు సుహాస్. వచ్చే వారం సత్యదేవ్కి కృష్ణమ్మ విడుదలవుతోంది. మే పదిహేడున మాత్రం గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, సత్యభామ, రాజు యాదవ్ బరిలోకి దిగుతున్నాయి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మీద ఎలాగూ మంచి బజ్ ఉంది. కాజల్కి రీ ఎంట్రీ సినిమాగా సత్యభామ హిట్ కావాల్సిన కంపల్సరీ సిచ్యువేషన్ నెలకొంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Ashish ఆత్మతో ప్రేమలో పడే సినిమా లవ్ మీ మే ఇరవై ఐదున గ్రాండ్ రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు దిల్ రాజు. న్యూ ఏజ్ సినిమాగా తప్పకుండా క్లిక్ అవుతుంది అన్న నమ్మకం కనిపిస్తోంది చిత్ర బృందంలో. మే ముప్పై ఒకటిన కూడా చాలా సినిమాలు box office దగ్గర పోటీ పడుతున్నాయి. మ్యూజిక్ షాప్ మూర్తి, హరోం హర అదే రోజున రిలీజ్ అవుతున్నాయి. ఆనంద్ దేవరకొండ ఫస్ట్ టైం యాక్షన్ జోనర్లో నటిస్తున్న గమ్ గమ్ గణేష మే ముప్పై ఒకటి మీద ఖర్చీఫ్ వేసేసింది. మే నెల మొత్తం క్లియరెన్స్ సేల్ లాగా కనిపిస్తున్న హాట్ సమ్మర్లో కూల్గా కలెక్షన్స్ తెచ్చిపెట్టే వెరైటీ కంటెంట్ కళ్ల ముందు కనిపిస్తోంది అంటున్నారు క్రిటిక్స్.